కుంభరాశి వారికి వృత్తిరీత్యా సానుకూలమైన మార్పులను అందుకోగలుగుతారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు, డెవలప్మెంట్ టెక్నాలజీస్లో ఉన్న వారికి, సెక్యూరిటీ అంశాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ మేధాశక్తికి మంచి చురుకుదనాన్ని ఇచ్చే విధంగా మంచి ప్రాజెక్టులను అందుకోగలుగుతారు. క్రియేటివిటీ లెవెల్స్ మరింతగా పెరుగుతాయి. తద్వారా టీం లీడర్లుగా ఉన్నవారు మంచి పొజిషన్కి చేరుకోవడము, మామూలుగా ఉన్నటువంటి ఉద్యోగాలలో నుంచి కూడా మంచి ప్రమోషన్ దక్కించుకోగలుగుతారు. జీవితంలో ఉద్యోగరీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ సదవకాశాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. అయిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు ఏదో మంచి మాట చెప్పొచ్చు, నిన్ను నేనేమి కాదనను, కానీ మనం బాగుండాలి, మనం జీవితంలో ఎదగాలి. ఉదాహరణకి ఇప్పుడైతే బాగున్నావు కదా, మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్ తీసుకుంటే వేరే ఊరు వెళ్ళాలి, ఇక్కడ ఉన్నావు అంతా బాగుంది, ప్రమోషన్ తీసుకోకు, ఇక్కడే ఉండు, అందరితో కలిసి ఉండు, ఈ రకమైనటువంటి ఆలోచనలు వద్దమ్మా. సమయానికి మనకు ఒక సదవకాశం రావటమే అది ఈ రోజుల్లో చాలా పెద్ద విషయము. వచ్చిందాన్ని సద్వినియోగపరచుకోండి. వందకి రెండు వందల శాతం మీరు కష్టపడవలసి వచ్చినప్పటికీ కూడా కష్టపడవలసినటువంటి సమయంలో సరిగ్గా కష్టపడండి, మీరు ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఉద్యోగం పోయింది, వచ్చిన అవకాశం వదిలేసుకున్నారు, వందకి వెయ్యి శాతం కష్టపడి ఏం ఉపయోగం? ఏం ఉపయోగం లేదు. ఇది యథార్థం. చాలా మంది జీవితాలలో జరిగేది ఇదే. మంచి అవకాశాలు వస్తాయి, స్వయంకృత అపరాధాలు చోటు చేసుకుంటాయి, చేయి జార్చుకుంటారు, మళ్ళీ అవకాశాలు రాలేదని ఏడుస్తారు. ఇదే జరుగుతుంది. ఈ విషయం మీరు గ్రహించుకొని ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఈ డ్యూరేషన్ బాగుంటుంది, శ్రమించినప్పటికీ ఫలితాలు ఉంటాయి. అది నమ్మి గ్రహించి మంచి ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ప్రత్యేకంగా ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఒకళ్ళిద్దరు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండి ఈ కొంతకాలం మాత్రం బెడ్ రెస్ట్ తీసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి, కాదని నేను అనను, కానీ బెడ్ రెస్ట్తో కూడినటువంటి యాక్టివిటీస్ యాక్టివ్గా ఉండగలిగితే అది మీకు శ్రేయస్కరం. ప్రస్తుత గ్రహస్థితుల రీత్యా స్వల్పమైన మార్పులు ఏర్పడవచ్చు. ఈ రీత్యా తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు కాలంతో సమానంగా వేగంగా పరిగెట్టాలన్న ఆలోచనలు ఆ రకమైనటువంటి విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఏవో అన్ని విషయాలు చాలా ఫాస్ట్ గా జరుగుతున్నట్టుగా, కానీ మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టినటువంటి అంశాలు మాత్రం చాలా నిదానంగా జరుగుతున్నట్టుగా, ముందుకు వెళ్లాల్సింది వెనక్కి వెళుతున్నట్టుగా ఈ రకమైనటువంటి అభిప్రాయాలు కలుగుతాయి. పక్కన వాళ్ళ అంశాలు కావచ్చు, వాళ్ళ పనులు కావచ్చు, చాలా వేగంగా పురోగతిలో ఉంటాయి. కానీ మీ వ్యవహారాలు మాత్రం నత్తనడకన సాగుతాయి. కొన్ని విలువైన వస్తువులు, ఆభరణాలు కనుమరుగవుతాయి. కాస్తంత కంగారు పడే విధంగా ఉంటుంది. వాస్తవానికి వస్తు నష్టం ఏమీ లేదు, కానీ జ్ఞాపక శక్తి లేకపోవడము లేదా కాస్తంత ఆలోచనలకు ఒత్తిడి గురైనందువలన పెట్టిన వస్తువులను ఆయా ప్రదేశాలను మర్చిపోవడము, కంగారు పడడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు గ్రహస్థితులు చూపిస్తున్నాయి. ఈ విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. ఏదైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ పెడుతున్నారు లేదా విలువైన ఆభరణాలు పెడుతున్నారు, మీతో కూడా ఇంకెవరినైనా ఉంచి పలానా చోట పెట్టాము అన్నట్టుగా ఇంకొకళ్ళు కూడా చెప్పండి. దీని ద్వారా నష్టం ఏమీ లేదు, వస్తువు కనిపిస్తుంది, ఇది గ్రహించి మెలగండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పోలీసు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి, నేవీలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు శని సప్తనామావళిని పఠించండి. నలుపు ఒత్తులతో నువ్వుల నూనెతో శనీశ్వర గ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. అవకాశం ఉన్నవాళ్ళు నాలుగు గొడుగులను ఎవరైనా అవసరంలో ఉన్న వాళ్ళకి దానంగా ఇవ్వండి.